Hello guys, welcome back. ఏంటి అనుకున్నారు ఈ ఖజానా మొత్తం మా షాపింగ్ అనమాట. షాపింగ్ అంటే ఏదో క్రిస్మస్కి దసరాకి కాదు, స్కూల్ షాపింగ్. స్కూల్కి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నాము. అసలు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. ఎక్కడ తీసుకున్నాం, ఎంత, ఇవన్నీ చెప్తాం అనమాట. వీడియో కంప్లీట్గా చూసేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. బాస్కెట్స్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ తిండి గురించి చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఇది బాస్కెట్, ఇది విశాల కొన్నాం అనమాట. ఇది వచ్చేసి విశాల కొన్నాము. అరౌండ్ మాకు వన్ ఫిఫ్టీ పడింది.
చీరాల
దీనిలో స్పెషాలిటీ ఏంటంటే దానికోసమే మేము విశాల్లో కొన్నాము. లక్కీగా రెండు ఉన్నాయన్నమాట. అన్నీ ఏంటో ఈసారి అన్నీ మాకు మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోయింది. చూడండి, వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఉందన్నమాట. అన్ని తర్వాత తర్వాత లాస్ట్ చూపిస్తాను.
నేను ఒకసారి క్లోజ్గా చూపిస్తాను మీకు అన్నీ.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి బాస్కెట్స్ ఇవి. సో ఇవి ఒక టూ తీసుకున్నాం అనమాట.
మా చెల్లి లాస్ట్ చెల్లికి కూడా ఉంది, కాకపోతే ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట.
ఓకే.
బాస్కెట్
సో వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఇదైతే తీయలేదు.
తీయలేదు, టోకెన్
సో మేము బయటకు వస్తుంటే హారన్ సౌండ్ వినిపించింది. అమ్మ ఆమె బిల్, ఆ వాచ్మెన్ బిల్ చూసింది కానీ ఇదైతే చూడలేదు. మాకు అసలు అర్థం కాలేదు ఎందుకు సౌండ్ వచ్చిందో. సో ఇంటికి వచ్చి చూస్తే అది ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్స్
ఇది ఒకటి సెవెన్ ట్వంటీ అలా పడింది అనమాట.
ట్వంటీ అలా పడితే సిక్స్ ఫిఫ్టీకి తీసుకున్నారు నాన్న,
ఇది వచ్చేసి చాలా టెన్త్ వరకు కూడా యూజ్ అవుతుంది అనమాట.
పెద్దది.
ఇట్లా ఇదిగోండి, ఇంత పెద్దది అనమాట. బుక్స్ పెడితే ఇంకా పెద్దగానే అవ్విద్దిలేండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు జిప్పులు ఉన్నాయి. దీనికంటే ఇంకా పెద్ద బస్తానే ఉంది గోతము.
సో ఇంకా మీకన్నా బ్యాగ్ బరువు ఎందుకులే అని చెప్పేసి ఇంత మీడియం సైజ్ తీసుకున్నాడు. ఇది కూడా మ్యాచింగ్ మ్యాచింగ్, సో కాకపోతే కలర్ వేరు అంతే.
అంటే అన్ని సిమిలర్గా ఉంటే బాగోదు కదా. ఇంక ఇది వచ్చేసేసి మా లాస్ట్ చెల్లి అనమాట. చూద్దాం వీటిలో ఏమేమి ఉన్నాయో.
ఇవి లాస్ట్ చెల్లి టోటోవి.
మళ్ళీ ఇస్తాం నేను చెప్పేటప్పుడు. నేను ఇవి త్రీ కవర్స్ అన్నమాట. అంటే బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను.
సో ఈ అమ్మాయి నాయి కూడా పీక్ తినిద్ది కానీ సో అవన్నీ పట్టించుకో. నాయి కూడా తినేసిద్ది కానీ ఈ మూడు పోయడానికి చచ్చిపోతుంది. సో ఎన్ని
మళ్ళీ నేను వాయిస్ వాయిస్ తెచ్చుకోవాలి మీ డబ్బులు. ఇది పెట్టమంటే ఏం కొల్లు కాల, ఇటు పట్టుకుంటా.
సో సో ఫస్ట్ వచ్చేసి ఎరేజర్స్ తీసుకుని
నేను ఇది నాకు ఈ బలపాలు మీ అందరికీ తెలుసు, చిన్నప్పుడు ఎల్కేజీలో తినేదాన్ని. అందరూ తింటారు, నేనే కాదు. అండ్ ఇంకొచ్చేసి ఇంకొచ్చేసి ఇవి నోట్స్లు అనమాట.
ప్రతి అమ్మాయికి నాలుగు నోట్స్లు.
Only four notes. ఏమేమి నోట్స్లు అంటే చూపిస్తాను.
సో
ఇది బ్రాడ్ రూల్ హిందీ బుక్కి. వాళ్ళకి అసలు హిందీ లేదు కానీ వాళ్ళకి చెప్తారనమాట టీచర్స్. ఇది వచ్చేసి మ్యాథ్స్,
ఇది జీనామే.
అదే జీనా మ్యాథ్స్ నోట్స్, బాక్సులు బాక్సులు నోట్స్లు. ఇది వచ్చేసి వైట్ నోట్స్, దేనికో మరి.
మీరు జీనాని చూసే ఉంటాడు, బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ వేసింది కదా అమ్మాయి. ఇప్పుడు ఆమె ఫస్ట్ క్లాస్ అనమాట.
ఇది వచ్చేసి టూ రూల్స్ అనమాట, డబల్ రూల్.
డబుల్
ఇంకొక స్లేట్, దేనికి దానికి సర్దేసుకుంటే తర్వాత మేము షూటింగ్ అయిపోయిన తర్వాత వచ్చి తీసుకోవడానికి ఉండదు అనమాట. ఇట్లా అనమాట.
సో ఈరోజు వాళ్ళు
కొత్త మైక్ అనమాట, అందుకే
మైక్ ఉందని చెప్పి బిల్డప్ ఇస్తుంది అంతే. సో ఇదంతా ప్యాక్ చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు లేరు కాబట్టి ప్రశాంతంగా ఉంది కాబట్టి వీడియో అయితే తీసుకున్నాం. వాళ్ళు వస్తే అసలు రచ్చ రచ్చ అయిపోయింది.
ఇవి
మూడు తీసుకున్నాడు అనమాట డాడీ ఒకేసారి. సో అయిపోయింది ఫస్ట్ క్లాస్ అమ్మాయి అయితే అయిపోయింది. నెక్స్ట్
జామెట్రీస్, ఇవి geometries, water bottles,
so ముగ్గురికి
steel water bottles. ఒకటి డాడీకి త్రీ ఫిఫ్టీ పడింది, ఒకటి త్రీ ఫిఫ్ త్రీ ఫిఫ్టీ అనమాట.
ఒక్క బాటిల్ కాస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను.
మిల్టన్ కంపెనీ, మిల్టన్ కంపెనీ చాలా బాగుందన్నమాట. లైట్ వెయిటెడ్ ఉంది. మళ్ళీ మనకి ఏంటంటే దీనిలో కూలింగ్ వాటర్ పోసుకుంటే డే వరకు ఉంటుందన్నమాట. ట్వెల్వ్ అవర్స్ ఇది ఉంటుంది. వచ్చేసి ఒకటి త్రీ ఫిఫ్టీ అనమాట. ఇది కానీ సొట్టబడిన ఏమన్నా అయినా మాకుందనమాట. స్టెయిన్లెస్ స్టీల్ అనమాట ఇది, లాక్ ప్రూఫ్.
అంటే చట్టబడిందా?
ఆహా స్టెయిన్స్ ఇట్లా గీతలు పడవు అనమాట.
ఓ
Easy to grip crept, light weighted. ఇక్కడ చూపించారు ఇన్స్ట్రక్షన్స్ చూడండి. మా కెమెరా స్టాండ్ లేదనమాట, లేదంటే మేము ఇన్ని అవస్థలు పడేవాళ్ళం కాదనమాట.
మేము సో ఇవి వచ్చేసి ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ పడింది, three hundred fifty.
three fifty Three fifty అనమాట.
సో మీరు స్టీల్ బాటిల్స్ తీసుకునే ముందు మూత వెడల్పుగా ఉండేటట్టు చూసుకోండి.
అంటే మనము ఈజీగా మమ్మీ వాళ్ళు వాష్ చేయడానికి బాగుంటుంది అనమాట.
సో అందుకని మాకు చాలా లేట్ పట్టింది బాటిల్స్ తీసుకోవడానికి. అన్నీ
యాక్చువల్గా మేము గుంటూరు వెళ్ళాము, ఆడ చూస్తే అసలు ఏం లేవన్నమాట. ఇంత పెద్దగా అయితే లేవు, ఒక్కొక్కటి థౌజండ్ టూ థౌజండ్. కలర్స్ మాత్రం అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే అది మనం కడిగేసరికి పోయిద్ది. అందుకే స్టీల్ తీసుకుంటే బాగుంటుంది.
Best natural colour.
ఇప్పుడు నేను ఇవి జామెంట్రీస్ అనమాట. జామెంట్రీస్ కూడా ఒకటి తీసుకున్నా, నాకు ఇది నచ్చిందని ఉమా వ్యాండ్రీస్కి వెళ్తే అక్కడ నాకు ఇది నచ్చింది, నేను తీసుకుంటే ఆ పిల్ల అది కూడా కావాలని తీసుకుంది. అప్పుడే సర్దేసుకున్నాం కూడా, స్కూల్ ఇంకా స్టార్ట్ అవ్వకముందే ఇవన్నీ సర్దేసుకుని పెట్టేసుకున్నాము.
సో సో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి నాది. ఇది వచ్చేసి సెకండ్ చెల్లివో థర్డ్ చెల్లివో, చి తమ్ముడిదో చెల్లిదో తెలీదు, చూడాలి.
మీరు ఇది
ఇది చూపి.
ఇది టోటో. సో ఫస్ట్
అబ్బో ఎక్కల బుక్లు కూడా తీసుకున్నా డైరీ. ఇది ఒకటి సింగిల్ రూల్, బ్రాడ్ రూల్, రెండు బ్రాడ్ రూల్, మూడు బ్రాడ్ రూల్.
సో వీళ్ళు ఏంటంటే హిందీకి ఇంగ్లీష్కి బ్రాడ్ రూలే వాడతారు, మిగతాది ఎందుకో I don't know.
రెండు వైట్ నోట్స్లు,
రఫ్ ఫేర్ ఏమన్నా బెటర్ ఏమో.
మళ్ళీ ఒకటి సైన్స్ నోట్స్,
సైన్స్ ఇదేంటంటే సైన్స్కి ఒకటి వైట్ ఉండిద్ది, ఒకటి రూల్ ఉండిద్ది అనమాట.
అంటే డయాగ్రామ్స్ వేసుకోవడానికి.
సైన్స్కి ఇటు పక్క డయాగ్రామ్స్, ఇటు పక్క రఫ్ నోట్స్ రాసుకోవడానికి. చూసారు కదా,
టోటల్గా ఏంటంటే రెండు సింగిల్ రూలు, మూడు బ్రాడ్ రూళ్ళు, రెండు వైట్ నోట్స్లు, ఒకటి సైన్స్ నోట్స్, స్లేట్
ఒక సైన్స్ అండ్ నార్మల్గా పలక
స్లేట్. వీళ్ళ ఫిఫ్త్ ఎంపీవి హైయర్ క్లాసెస్కి వచ్చిన వీళ్ళకి ఏంటంటే స్లేట్ అన్నమాట
స్లేట్ కంపల్సరీ ఉండిద్ది గవర్నమెంట్ స్కూల్లో. మెన్స్ గవర్నమెంట్ స్కూల్లో ఏంటంటే హిందీ ఉండదు, కానీ దేవాంగపురి హై స్కూల్లో మాత్రం కంపల్సరీ హిందీ అయితే పెడతారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది నాది.
చెప్తున్నాం.
సో ఇది
అది తర్వాత మనకు కావాల్సిన సంగతులన్నీ చేసేసుకుందాం.
టోటో. So first broad rule.
broad rule అసలు చిన్నప్పుడే స్కూల్లో బ్యాడ్ స్మెల్ వస్తే ఇట్లా బుక్కులు తీసి ఇలా వాసన చూసేవాళ్ళం, ఎంత బాగుండేదో. అది కూడా టెక్స్ట్ బుక్స్లోనే చూస్తాను, నోట్స్ బుక్ నోట్ బుక్లో అంత కప్పు వచ్చేసింది.
సో ఇది broad rule and three broad rules, two maths notes,
ఇట్లా broad rule, white నోట్స్లు, ఒకటి single rule, two single rule.
ఒకటే సింగిల్ నోట్ సింగిల్ రూల్ అనమాట.
వీళ్ళకి ఏంటంటే తక్కువే ఉంటాయి అన్నమాట
తెలుగు ఒక్కదానికి సింగిల్, మిగతా దానికంతా బ్రాడ్ అండ్ నార్మల్గా స్లేట్.
బ్రాడ్ రూల్. అండ్ తర్వాత ఇది వచ్చేసి ఎరేజర్స్ అనమాట. ఇంకా ఇది నా వస్తువులు చేసేసుకుందాం.
సో అమ్మాయి అంటే అమ్మాయి సొంతం అయిపోలేదు.
పట్టు ఇది వచ్చేసి పెన్స్ అనమాట, సేనోట్రీ. ఆల్రెడీ మేము ఇక్కడ టో ఇదేదో కంపెనీ సేనో సా సేనో ఏ సేనోయే సేనో కంపెనీయే. ఏంటంటే రెడ్ ఒకటి, బ్లాక్, బ్లూ.
బ్లాక్. సో మేము కం పర్టికులర్గా పర్టికులర్గా ఈ పెన్స్ ఎందుకు తీసుకున్నామంటే ఇది ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది.
మనం క్యారీ చేయడానికి ఇట్లా పట్టుకొని రాసేటప్పుడు కూడా చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట.
రా రౌండ్ ఏంటంటే మీరు ఎక్కువగా లావు ఉన్న పెన్స్ తీసుకోవద్దు, అది వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల మీకు రాయడం కొంచెం ఇబ్బంది అయిద్ది. నెక్స్ట్
ఇదన్నమాట. అండ్ మా డాడీ ఏంటంటే మళ్ళీ వెళ్ళాడు అనమాట. మళ్ళీ వెళ్ళినప్పుడు సేమ్ పెన్స్ తెచ్చాడు.
సో ఉన్నాయి అని తెలుసు, అయినా తెచ్చాడు.
ఉన్నాయి ఆల్రెడీ, అయినా ఉంటాయి కానీ ఇవి పెన్సిల్ సెట్ అనమాట.
సో
చెప్తున్నాను ఫ్రెండ్స్, చెప్పినప్పుడు ఆగాలిగా. ఇవన్నీ ఇవన్నమాట.
ఎలా కొడుతుంది
ఇది ఎరేజర్. యాక్చువల్గా ఇలాంటిదే కలర్ ఎరేజర్స్ తీసుకున్నాం. ఆ కబోర్డ్ అటువైపు కబోర్డ్లో పెట్టాం, ఏడ పెట్టిందో గుర్తులేదు. అవి అయితే కనిపించ, మేమేమో పుట్టోళ్ళు, అదేమన్నా ఉంది సావలా, అందుకని ఇది ఉన్నది ఏదో పీక్కుని వచ్చాము.
సో సో ఈ కలర్ కలర్ షార్ప్నర్స్ పెట్టేసి మళ్ళీ కింద పడుతున్నారు.
షార్ప్నర్స్ అన్నమాట.
సో ఇవన్నీ త్రీ కలర్స్ అనమాట.
కలర్స్
ఏదైనా మ్యాచింగ్ మ్యాచింగ్ ఏదన్నా మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పారు కాబట్టి
ట్వంటీ లీటర్స్ ఉన్నది మైక్ వచ్చి
పార్వాల ఇది మ్యాచింగ్ అన్నారు కాబట్టి నేను మా అక్క ఒకటే తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి మేరీ జోసెఫ్.
అన్నీ తీసుకున్నాము, ఒక్క గ్లిటర్స్ తప్ప గ్లిటర్స్ తప్ప అన్నీ తీసుకున్నాము. ఏ
సో గ్లిటర్స్ తీ అసలుకి మేము వెళ్ళిందే గ్లిటర్స్ తీసుకోవడానికి, అది మర్చిపోయి వేరే థింగ్స్ అన్నీ తీసుకొని వచ్చేసాము.
ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. కలర్ పెన్సిల్స్
మా ఇంకా ఏదో కలర్ ఉండాలి.
లైక్ అమ్మా
సో పడేసింది ఫ్రెండ్స్.
ఆల్రెడీ నేను కరెక్ట్గానే కరెక్ట్గానే చూసాను ఫ్రెండ్స్, కానీ
సో చూసారు కదా, చాలా సిమిలర్ కలర్స్ అయితే ఉన్నాయి మీరు చూసినట్లయితే. సో ఒకటైతే బ్రౌన్, ఇంకోటైతే ఎల్లో ఉంది. నాకు ఇదైతే బాగా నచ్చింది, ఎందుకంటే అన్నీ కొంచెం కొంచెం సిమిలర్గా, కానీ కలర్ మాత్రం ఎలా పడిద్దో చూడాలి. సో ఇది వచ్చేసి ఏది ఇంకో కలర్ చూపిసావా? సో ఇంకోటి ఏది?
ఇది కొత్తగా ఉందన్నమాట ప్యాకింగ్ మొత్తం అయితే, కాకపోతే బాగుంది. లైక్ ఆయిల్ ప్లాస్టర్స్ లాగే ఉన్నాయి అనమాట. ఆయిల్ ప్లాస్టర్స్
సో కంపెనీ. సో నెక్స్ట్ ఇంకో కలర్ ఉండాలి, ఏది?
ఏమి ఇదిగో బుడ్డిదా నీకు కావాల్సింది.
సో ఇది వచ్చేసి ఇది అందరు వాడేదే అప్సరా.
కొత్త మైక్ ఫ్రెండ్స్ పడేసింది. ఏంది
వెతుకున్నాను.
ఫ్రెండ్స్, మరి కొత్తగా కష్టార్జితం ఫ్రెండ్స్. ఈమెకి అసలు ఏది ఇయ్యరు ఫ్రెండ్స్ ఇంట్లో ఎవ్వరు. మా మమ్మీ కూడా ఏమి ఇలాంటి పిచ్చి పనులు చేస్తూ ఉండిద్ది ఇంట్లో కొత్త ఇవన్నీ.
సో మళ్ళీ డార్క్, మళ్ళీ మేమే సర్దుకోవాలి ఫ్రెండ్స్ కష్టపడి.
అమ్మో ఇవన్నీ నీట్గా పెట్టాలి కదా ఫ్రెండ్స్.
నువ్వు పడా.
సో ఇది కనుక మా బాబాయ్ చూస్తే చంపేస్తాడు నన్ను, ఎందుకు పడేసామని. సో అవి వచ్చేసి పిన్స్, పిన్ మిషన్ ఉంది కాబట్టి పిన్స్ తీసుకో పిన్స్ తీసుకోవాల్సి వచ్చింది. సర్దుతుంది ఫ్రెండ్స్ మా అక్క. సో నేనైతే ఏం పని చెయ్యను, మా అక్క ఖాళీగా ఉండదు, ఎందుకు ఖాళీగా ఉంచాలో అందుకని పని చేపించేసి మీది మనకు పెట్టేసి వెనకాల ముందే రాసుకుందాం. మున్నే
ఆల్మోస్ట్ అన్ని నేను బాస్కెట్కి పెట్టుకున్నా కాబట్టి నువ్వు బాటిల్కి పెట్టుకో గుర్తు.
ఆహా పెట్టేసి. సో మా సో మీరు చూసినట్లయితే త్రీ బాటిల్స్ ఒకటే తీసుకున్నాడు. మేమేం చెప్పామంటే క్యాప్స్ వేరే తీసుకురా తీసుకురా నానా అని చెప్తే మూడు ఒకటే తీసుకొచ్చేసాడు. ఎన్నిసార్లు చెప్పినా మూడు ఒకటే తీసుకొస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేను వాగుతుంటే మిల్టన్. సో ఇది వచ్చేసి కొత్త మైక్ వచ్చింది ఆనందంలో మన అన్ని ఇదంతా
ఇదంతా ఎడిక్ట్ చేసుకోవాలి చేస్తున్నాం.
సో ఇది కొత్త మైక్. ఈ వీడియో మీ మీ మైక్ ఫోన్లో ఎలా సెట్ చేసుకోవాలా, దీని ఫుల్ వీడియో కనుక మీకు కావాలంటే చెప్పండి, మేము కామెంట్ బాక్స్లో కమెంట్ చేసేసేయండి, మేమైతే మీకు పెడతాము. సో ఈ రెండు ఒక కంపెనీ అన్నమాట.
ఈ షార్ప్నర్స్ నట్రాస్, దీని పేరు డామినోస్ అనమాట.
సో ఇవన్నీ
నేను పెట్టా
కాదు అసలు ఇవన్నీ అడగచ్చు మీరు, ఇవన్నీ తీసుకున్నారు అసలు ఇన్ని వాడతారా ఒక సంవత్సరంలో అంటే కాదండి, ఇది ఒక డెబ్బై సంవత్సరాల దాకా వాడా వాడుతూనే ఉంటాం అన్నమాట, చాలా ఇయర్స్.
ఎందుకంటే ఇవన్నీ మా మమ్మీ ఆధ్వర్యంలో ఉంటాయి అన్నమాట.
సో ఇవన్నీ మా దగ్గర ఉండవు, అన్నీ మమ్మీ అంటే బ్యాంక్లో ఉంటాయి కదా లాకర్స్, ఆ లాకర్లో దాపెట్టినట్టు దాపెట్టేసింది. ఎప్పుడన్నా కావాలంటే ఒకవేళ ఆ ప్రూఫ్ చూపిస్తేనే మనకి ఇచ్చిద్ది అనమాట. ఇంత పెన్సిల్ ఇంత పెన్సిల్ ఉంటే ఇచ్చిద్ది కొత్తది.
లైక్ అట్లా కాదు ఫ్రెండ్స్, ఏదన్నా ఎగ్జిబిషన్స్ ఉన్నా అలాంటప్పుడు యూజ్ అవుతాయని ఎక్స్ట్రాగా తెచ్చుకుంటాము. Because అప్పటికప్పుడు తెచ్చుకోవాలన్నా మనకి టైం ఉండదు. వాళ్ళు చెప్పేది కూడా ఫాస్ట్గా చెప్పరనమాట. రేపు అనగా ఫంక్షన్ ఇవాళ చెప్పి మమ్మల్ని గత్తర పెడతా ఉంటారు. అయినా ఆఫ్కోర్స్ ఏమీ చేయమనుకోండి. పిన్ మిషన్స్ ఇన్ని పిన్ ఇన్ని పిన్ మిషన్లు ఇన్ని బస్తాల బుక్స్కి వస్తాయి అనమాట. ఓన్లీ జస్ట్ ఇంతే అనమాట.
సో అది కూడా పట్టుకోలేకపోతుంది ఫ్రెండ్స్.
దీని కాస్ట్ ఎంత? Ten rupees, five rupees, twelve rupees twelve rupees only twelve ఫ్రీగా ఇస్తాను అనమాట.
Fifteen so twelve అంటే టెన్ రూపీస్.
ఓకే, ఈ బ్యాగ్స్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడింది అనమాట. యాక్చువల్గా అది కూడా షూ షూట్ చేద్దాం అనుకున్నా, బట్ ఎందుకంటే మైక్ లేదు, ఇవాళే వచ్చింది యాక్చువల్లీ.
సో బ్యా ఫస్ట్
వాచ్
సో మేము వీడియోస్ కంటిన్యూగా పెట్టుకోవడానికి కారణము జస్ట్ ఈ మైకే. వీడియో చేద్దామన్న ప్రతిసారి ఆ ట్రాఫిక్ అదంతా పెద్ద నాయిస్ అయిపోతుంది. మా వాయిస్
ఎడిట్ చేసుకోవచ్చు తప్పదు, కానీ మైక్ ఉంటే బాగుంటుంది అని.
ఎక్కడన్నా ఫ్రీగా మాట్లాడేయచ్చు అని చెప్పేసి.
చూడండి, ఇది ఒక్క బాక్స్ సిక్స్టీ రూపీస్ అంట, కానీ ఫార్టీ రూపీస్కి ఎంతకో ఇస్తారు అనమాట ఆఫ్. ఇన్ని కొనిన తర్వాత ఇవి ఇవన్నీ తగ్గిస్తారు అనమాట. ఇవి హెచ్బి స్కెచెస్ అంట.
సో కంపెనీ ఇది బాగా డార్క్గా పడతాయి.
హెచ్బి అంటే హైలీ బ్రైటెడ్ అనమాట, లేదంటే డార్క్లీ బ్రైటెడ్. అలా దీనికి చాలా
ఇవన్నీ పేర్లు పెట్టేసిద్దిలే ఫ్రెండ్స్, మీరేం నమ్మకండి.
కాదు ఫ్రెండ్స్.
సో దీని కాస్ట్ ఎంత పడింది? టెన్నా?
టెన్ ఫిఫ్టీన్
టెన్ కానీ ఫిఫ్టీన్ కానీ. సో మేము ఫస్ట్ బ్యాగ్ షాప్కి అయితే వెళ్ళినప్పుడు సెవెన్ ట్వంటీ చెప్పాడు. అస్సలు మాకు దిమ్మ తిరిగిపోయింది, ఏంటి సడన్గా బ్యాగ్స్ ఇంత కాస్ట్ పెరిగిపోయినాయి అని వేరే షాప్కి వెళ్ళి, ఆ తర్వాత వేరే షాప్, వేరే షాప్, వేరే షాప్కి వెళ్ళి, సో చివరికి
అలా మూడు మూడు షాపులు తిరిగితే కానీ కరెక్ట్ రేట్ అయితే తెలియదు అనమాట మనకి. ఓకే, ఇదన్నమాట వీడియో. మీకు నచ్చినట్లయితే like, share, subscribe to.
Vlog అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ సర్దరని నా వల్ల కాదు, నేను ఇక్కడ ఎడిట్ చేసుకుంటూ ఉంటాను, నాకు సర్దేసింది. Bye.
If you like this video please like, share.
మా అక్క భయపడుతుంది.
<laughs> Video నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో.
ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. హ్యాపీ. ఇప్పుడు.